అనుమానితులు కనిపిస్తే ప్రశ్నించే తత్వం రావాలి. ఇల్లందు dsp చంద్రభాను. భద్రాద్రి జిల్లా ఇల్లందు పరిధిలోని ఇరవై ఒకటి ఏరియాలో ఇల్లందు dsp చంద్రభాను నేతృత్వంలో సబ్ డివిజన్ పోలీసులు నిర్బంధ తనిఖీ, కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీల్లో అరవై ఎనిమిది ద్విచక్ర వాహనాలు, పన్నెండు ఆటోలు, రెండు కార్లను స్వాధీనం చేసుకొని వాటి పత్రాలను పరిశీలించారు. సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేస్తామని dsp తెలిపారు. ఈ సందర్భంగా స్థానికులను ఉద్దేశించి dsp మాట్లాడుతూ వంద సంవత్సరాల బొగ్గు గనుల చరిత్ర కలిగిన ఇల్లందు ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉందని దాన్ని కాపాడుకునేలా కృషి చేయాలన్నారు. మీ ప్రాంతంలో అనుమానితులు కనిపిస్తే వివరాలు ఆరా తీసి కొత్తవారు ఇటు రావాలంటే భయపడే పరిస్థితి రావాలన్నారు. పరిచయం లేని కొత్త వారికి ఆశ్రయం కల్పించవద్దని ప్రతి ఒక్కరు బాధ్యతగా వ్యవహరించాలని కోరారు. కార్యక్రమంలో టేకులపల్లి సిఐ సురేష్, గుండాల సీఐ రవీందర్, ఎస్ఐలు శ్రీనివాసరెడ్డి, నాగుల్ మీరా తదితరులు పాల్గొన్నారు.
పక్క తీసుకున్నాను. ఇది ఎవరిది? ఇది బండి ఎవరిది? ఇది తీసుకెళ్ళలేదు సార్ మనం చూపెట్టు తొందరగా చూపెట్టు. వరుస నిలబడి.
చేయడానికి ఇదే. Then మీకు పోలీసులు తీసుకెళ్తారు, పోలీసు వాళ్లకు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. రేపు కోర్టులో ఎవిడెన్స్ అనేది అవన్నీ జీరో అండి. త్రీ థర్టీ సెవెన్ అంటే చిన్న చిన్న యాక్సిడెంట్ కేసులకు, చనిపోయిన కేసులకు అవన్నీ పనిష్మెంట్ ఇచ్చే కేసులు కావు. అన్నీ పోలీస్ ఇది కోర్టులో కాంప్రమైజ్ అయ్యే కేసులు. అయ్యా నా తప్పు అయిపోయింది, యాక్సిడెంట్ అయిందంటే అప్పటికప్పుడే వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఏదో ఫైన్ వేస్తారు, వెళ్ళిపోతుంది. దాంట్లో మిమ్మల్ని విట్నెస్గా పిలవరు, మీకు ఇది చేయరు. ఇంకోటి ఈ మధ్యలో చెప్పినట్టుంది సెంట్రల్ గవర్నమెంట్, ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ తీసుకెళ్తే కొంత ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తున్నారు అని చెప్పేసి, అది కూడా ఉంది. కానీ ఒక కోతి చచ్చిపోతే, ఒక కాకి చచ్చిపోతే అన్నీ చేరి ఎమ్మటి బాధపడుతుంటాయి, అరుస్తుంటాయి. మరి మనం మానవులం, అన్నిట్లో తెలివిగల జంతువులం, మరి మీరెందుకు హెల్ప్ చేయరు? ఒక్కళ్ళు హెల్ప్ చేయరు. దానికి తోడు ఆడ పడి ఉన్నవాడిని వీడియో తీయడం, షేర్ చేయడం, వాళ్ళ ఫ్రెండ్స్కి పంపించడం, అది మంచి పని? వాడు కింద పడి గిలగిల కొట్టుకుంటుండు, రక్షించండి రక్షించండి మహాప్రభు అంటే, వాడు మన ఊరోడు కాదు కదా, మన దగ్గరోడు కాదు కదా, మనకు తెలిసినోడు కాదు కదా, వాడు కూడా ఒక అయ్యాక కొడుకే కదా, వాడు ఒకళ్ళ బిడ్డకు అన్నదమ్ములు తమ్ముడే కదా. ఏదో రకంగా వాళ్ళని హెల్ప్ చేస్తే నీ పేరు వాడు బతికి ఉంటే నువ్వు చచ్చేదాకా నేనేం దేవుళ్ళలాగా కోలుస్తాడు.
అదొకటి చిన్న హెల్ప్ నా తరపు నుంచి. ఎక్కడో చోట ఎక్కడో చోట మనం పోతున్నప్పుడు కానీ ఇదైనప్పుడు కానీ ఎక్కడో చోట యాక్సిడెంట్లు అవుతూనే ఉంటాయి అవుతూనే ఉంటాయి. మన వంతుగా ఒకటి ఆపేసి ఏం జరిగింది బాబు అంటే, అరే అంత గుంపు కూడా ఎందుకు చూస్తున్నారా బాబాయ్, రామయ్య నువ్వు ఫోన్ చేయవా హండ్రెడ్కి, లేకపోతే బాబు నువ్వు వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయవా అని చెప్పి స్పెసిఫిక్గా చెప్పి మరీ చేయాలి. నువ్వు చేయి నువ్వు చేయి అని ఎవరిది వాళ్ళు చెప్పేస్తే ఒక్కళ్ళు చేయరు.
మొన్న ఇతను చేసింది సార్ మొన్న అక్కడ.
అది పరిస్థితి.